బంజారులపై చిన్న చూపు తగదు అంటూ ఆల్ఇండియా బంజారా సంఘం తిరుపతి జిల్లా అధ్యక్షురాలు లలిత ఆవేదన వ్యక్తం చేశారు. తిరుపతి జిల్లా టౌన్ విద్యుత్ నగర్ నందు హథీరాం బావాజీకి సంబంధించిన భూమిలో నిర్మిస్తున్న హథీరాం బావాజీ గుడిని అన్యాయంగా కూల్చివేశారని రేణిగుంట పోలీస్ స్టేషన్ ఎదురుగా బంజారా సంఘం వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సంఘటనపై ఆల్ఇండియా బంజారా సంఘం తిరుపతి జిల్లా అధ్యక్షురాలు లలిత హరిప్రసాద్ శివనాయక్ మాట్లాడుతూ, మేము దైవంగా భావించే మా దేవుడి యొక్క గుడిని నిర్మించాలని గత 2 సంవత్సరాలుగా కష్టపడుతుంటే కొంతమంది భూమిని దోచుకోవాలనే ఉద్దేశ్యంతో గత రాత్రి మా యొక్క గుడి నిర్మాణాన్ని పూర్తిగా ధ్వంసం చేసి మాపై దాడి చేయడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. ముఖ్యంగా అధికారులు న్యాయం చేయకుండా దాడి చేసిన వారికి తొత్తులుగా వ్యవహరించడం ఏంటని ప్రశ్నించారు. తిరుపతి పట్టణంలో హథీరాం బావాజీకి సంబంధించిన ఎన్నో ఎకరాల భూములను కబ్జాలు చేసుకొని దర్జాగా తిరుగుతున్న వారిని వదిలేసి మాలాంటి పేదవారిపై దృష్టి పెట్టి ఇబ్బందులు పెట్టడం సబబు కాదని అన్నారు. జరిగిన సంఘటనకు అధికారులు స్పందించి మాకు న్యాయం చేసి మా గుడి నిర్మాణానికి సహకరించాలని, లేని పక్షాన అందరూ ఏకమై పెద్ద ఎత్తున ర్యాలీలు, నిరసన తెలియజేస్తామని ఈ సందర్భంగా వారు తెలిపారు.
బంజారాలు చిన్న జాతి వాళ్ళు అని తెలిసి అగ్రజాతి వాళ్ళు చేసిన కుట్రలో ఈరోజు మా గుడి, మా కాటేజెస్, మేము నిర్మించుకున్న సంస్థానాలు అయితే ఏవైతే ఉన్నాయో పోటుగది కావచ్చు, ఆఫీస్ రూములు కావచ్చు, వీటన్నిటిని కూడా ధ్వంసం చేయడం జరిగింది. మాకు ఎటువంటి ఇంటిమేషన్ లేదు. స్త్రీలని, గర్భిణీ స్త్రీలని, చిన్నపిల్లల్ని ఎటువంటి వారిని చూడకుండా అందరినీ తీసుకొని వచ్చి వివిధ రకాల పోలీస్ స్టేషన్లో హ్యాండ్ ఓవర్ చేసి పొద్దున 5 నుంచి ఇప్పటి వరకు మాకు ఎటువంటి ఇది చేయకుండా ఇప్పటి వరకు మమ్మల్ని పోలీస్ స్టేషన్లోనే ఉంచి ఆడవాళ్ళు ఉండే చోట ఆడవాళ్ళు కానిస్టేబుల్ ఎవరు లేకుండా మమ్మల్ని ఇప్పటి వరకు బంధించారు. 2 సంవత్సరాల దగ్గర నుంచి అయింది సార్. కన్స్ట్రక్షన్ పూర్తి కావస్తున్న సమయంలో మేము 9 నెలలుగా కన్స్ట్రక్షన్ చేస్తున్నాం సార్ మెయిన్ గుడిని. కాకపోతే మేము ఎవరికి దగ్గర వెళ్ళి ఎక్కడ ఎవరిని మేము ఎవరికి డబ్బులు అడగలేదు. కేవలం బంజారా బిడ్డలు మాత్రమే ఇంత వేసుకొని చందాల ద్వారా వేసుకొని కట్టించుకున్న నిర్మాణాలు సార్ అవన్నీ. గుడి కావచ్చు అక్కడ సార్, ఏదో సార్ ఎవరో కొంతమంది అగ్రగణ్యాలు కుట్రవన్నీ, రాజకీయాలు కుట్రవన్నీ ఆ భూమిలో మాకు ఉండకూడదు. ఇప్పుడు తిరుపతిలో చాలామంది 1400 ఎకరాలు పైగా ఉన్నాయి సార్, అవన్నీ ఆక్రమించేస్తున్నారు సార్. కానీ వాటిని ఎవరు అడగలేదు. ఈరోజు మా గుడి కోసం, మేము ఆరాధి గురువు కోసం మేము కడుతున్న ఈ గుడిని ధ్వంసం చేయడం చాలా చాలా దౌర్భాగ్యము. మాకంటూ ఒక ఉనికి లేకుండా చేస్తున్నారు ఈ అగ్రజాతి వాళ్ళు. ఈ రాజకీయ తొత్తులు చేసే ఈ పోలీసులు కావచ్చు, వేరే వేరే వాళ్ళు కావచ్చు, ఇతరితర నాయకులు కావచ్చు, మమ్మల్ని చాలా దారుణంగా హీనంగా చూసే పరిస్థితిలో మా జాతి ఉంది. దయచేసి సీఎం గారికి కావచ్చు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి కావచ్చు, ఇతరితర రాజకీయాల వారికి కావచ్చు, మా చిన్న మనవి, మమ్మల్ని అర్థం చేసుకోండి, మా ఉనికిని నిలబెట్టండి, ఇక్కడితోనే మమ్మల్ని నాశనం చేయకండి. ఇతర తరాలకు కావచ్చు, రేపు మా నుంచి మా బిడ్డలకు తరాలకి మా ఉనికి, మా సంస్కృతిని తెలియజేయండి. మీరు అగ్రజాతి వాళ్ళు, మీకు అన్నీ జరుగుతున్నాయి కదండి, మేమే క్రియేట్ చేసుకుంటున్నాం, మేము ఏ గవర్నమెంట్ని అడగట్లేదు. గుర్తించి మా బంజారాలకి సాయం చేయాలని కోరుకుంటున్నామండి. జై సేవలాల్, జై హతిరామ్, జై మారం.
ఇష్టం లేదంటే అది ఓకే, మమ్మల్ని కూడా గుర్తించండి. ప్రజలు మమ్మల్ని గుర్తించి మేము ఉన్నాము అంటే మేమేమేంద్రా అంటే ప్రతి గవర్నమెంట్లో అన్ని అరాచకంగా వెళ్ళిపోతున్నాయి. మేమేం చేస్తున్నాం, విశ్రాంతి భవనం, మా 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 కల్చర్ అనేది డెవలప్ అవ్వాలి డే బై డే, ఎందుకంటే మర్చిపోతున్నారు. అది డెవలప్ అవ్వడానికి మేము రోజు రేపు కట్టేటప్పుడు అడ్డుకుని ఉంటే మాకు ఈ సమస్య లేదు. అంతా లాస్ట్ ఇంకా యాక్చువల్ డెవలప్మెంట్ ఇప్పుడు మాదేంటంటే పునర్నిర్మాణం, లేదంటే తిరుపతిలో ఎన్నో మాకు న్యాయం కావాలి.
సర్లే, మాకు న్యాయం కావాలని చెప్పా.
మఠాలు ల్యాండ్ ఉన్నాయి కదా, ప్రతి ఒక్కటి కొలాబ్ చేయండి, కొలాబ్ చేస్తే అది మాకు న్యాయం చేసినట్టు.
బావాజీ ఆలయం కడితే బంజారాలను తరిమి కొట్టే పరిస్థితి వచ్చేసింది. ఎన్నో ఏండ్ల సంవత్సరాలుగా ఆయన ఆలయం కట్టలేక శ్రమపడుతున్న ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళే కట్టుమనేసి బంజారాలు సుగాలి వాళ్ళనేసి తక్కువ జాతి అనేసి మమ్మల్ని వేధించడంతో పాటు మమ్మల్ని ఈరోజు ఆ మఠంలోని కూడా లేకుండా చేయాలనే ఒక ఆలోచనతోటి ఈ కుట్ర పొందారు. ఎన్నో సంవత్సరాలుగా వాళ్ళకి ఎన్నో విధాలుగా కూడా అర్జీలు ఇచ్చాం. ఆలయం కట్టమన్నాం, కట్టలేము, మాకు చీపర్లకు కూడా డబ్బులు లేనని పరిస్థితి చెప్పారు. వేల కోట్ల ఆస్తులు ఎక్కడ పోయాయ్యా? ఈరోజు వేల కోట్ల ఆస్తులు ఉన్న హతిరాం బావాజీకి ఎక్కడ పోయాయి? అక్కడ ఏదో గుడి గోపురాలు కట్టుకుంటా ఉంటే బంజారాల పైన వారి ఆరాధ్య దయాన్ని తొలగించుకోవడం తప్ప ఎక్కడెక్కడ ఉన్న ఆస్తులని వాటిని కూడా సేకరించండి. అన్ని 1400 ఎకరాలు ఈ మధ్యకాలంలోనే అన్నీ అన్యాక్రాంతమయ్యాయి. వాటి గురించి కూడా అందరూ సమాధానం చెప్పాలా. అవి కూడా అన్నీ తీసి హతిరాం బావాజీ అకౌంట్లో డిపాజిట్ చేయమనండి.
ఇప్పుడు మిమ్మల్ని జరిగిన సంఘటన
చీపురకు కూడా డబ్బులు లేవు కదా. దాదాపు 1.5 సంవత్సరంగా ఆలయం వాళ్ళే వినాయకు ఆ విగ్రహాన్ని కూడా తీసించడం జరిగింది. వాళ్ళతో పాటు కొన్ని వివిధ డాక్యుమెంట్లు కూడా ఇవ్వడం జరిగింది. మేము ఆ డాక్యుమెంట్ల కొరకు ఇంజక్షన్ ఆర్డర్ కూడా 9వ నెల 10వ తేదీ వరకు కూడా ఉంది. అయినా కోర్టును కూడా తిరస్కరించి ఇంజక్షన్ ఆర్డర్ని కూడా లెక్క చేయకుండా ఈరోజు ఇంత దౌర్భాగ్యంగా ఈ అధికారులు ప్రవర్తిస్తున్నారు. ఈ బంజారాలు సుగాలు అంటే కాదు, కానీ ఇంత తక్కువ జాతిగా చూడడం కూడా చాలా చురుగ్గా ఉంది. ఇది చూడడం మంచిది కాదు. అందరినీ సమన్వయం చేయాలా, అందరూ ఒకేలాగా ఉండాలనేసి చూడాలనేసి.
ఇప్పుడు మీకేం?